కరీంనగర్ అంతా ఆగమాగం ఉంది భయ్య. వర్షం పడ్డది, వర్షం పడ ముందుకు మాత్రం భూకంపం వచ్చింది. అందరూ అదే టాక్, బయట ఎవ్వరు అడిగినా భూకంపం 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 అంటారు. భయ్యా, కరీంనగర్ వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇదే. ఆపుకుంటా ఆపుకుంటా తీయాలి వీడియో. పాడరాదు. స్టార్ట్ అయిందా? వామ్మో భయ్యా, కరీంనగర్లో భూకంపం భూకంపం అంటారు కానీ ఎవరి పని వాళ్ళే చేసుకుంటారు. భూకంపం లేదు, ఏం లేదు. వచ్చింది భూకంపం, నిజంగానే వచ్చింది కానీ ఎవరు ఏం సపోర్ట్ చేస్తలేరు. చెత్త వైన్ షాప్ మంచిగా నడుస్తాయి, తాగుడు బీగుడు అన్ని ఏమి అన్నీ నడుస్తున్నాయి. తాగుడు తాగుతారు, పోతే పోతూనే ఉన్నారు. తెలుసుకుందానే బయటకు వచ్చినా నేను. నా దానం పెడుతుంది, అయినా నేను బయటకు వచ్చిన. ఏం జరుగుతుంది కరీంనగర్లో, ఏం జరుగుతుంది, ఇది నిజమేనా ఫేకా తెలుసుకుందాం. ఇద్దరు ముగ్గురు అడిగి తెలుసుకుందాం మనం. మరి టవర్ సర్కిల్ ఎంత ప్రశాంతంగా ఉన్నదో టవర్ సర్కిల్ అంతా అయిపోయింది. ఫేస్ లైవ్ పెట్టరా కెమెరా చూడు ఎంత ప్రశాంతంగా ఉంది టవర్ సర్కిల్ అంతా. నిశాబ్దం నిశాబ్దం. వర్షం పడి మంచిగా తెలిసింది. పో నాకు వాడు ఆగి మారి చూస్తా నన్ను కొడతారు ఏం కాదు. చూడు, ఒక పక్క కరెంటు లేదు, షాపు నన్ను నేను వాడికి ఇంత గందరగోళం అయినట్టు అనిపిస్తాను కరీంనగర్ నాకు. అది అడుగుదామని చెప్తుంటే లేరు ఎవరన్నా. ఈ టైంలో అడిగిన టవర్ సర్కిల్ చూడు, టవర్ లైట్ లేదు ఏం లేదు కదా. మనకు జనరేటర్ పెట్టుకున్నారు. విజయ్ అన్నగారు అన్నగారు అదో వీడియోగ్రాఫర్ వచ్చిండు, ఫోటో ఇస్తాను. అనేది ఏమైంది అన్న వీడియో అన్న ఫోటో పట్టిండు కెమెరా పెద్దది, వీడియో ఇస్తారు కదా. ఇచ్చిండు ఫోన్ వీడియో ఇచ్చిన ఆయన అది కదా. ఇక ఫోటోలు దిగుతారు ఎవరు వచ్చిన వాళ్ళు సత్తారా ఒక ముఖానంటే వాడు ఫోటో కెమెరా పట్టుకొని ఫోటో తీయబట్టే వీడియో తీసుకోబట్టే. మన లెక్కనే నా లెక్కనే నా మామూలుగా లేదు. అట్లనే వీడియో కంటిన్యూ ఉండని అడుగుదాం. ఇది ఉన్నది మార్కెట్లో, కూరగాయల మార్కెట్ ఉన్నది కరీంనగర్లో. చూడు ఒక్కరిగా ఉన్నదిరా భూకంపం వచ్చిందని ఒక్కరికని తెలుసా కనీసం జనాలకు? ఎవరైనా పైసలు సంపాదిస్తుందో బాగా బిజీ ఉన్నారు అంతా. పైసా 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 మొత్తం పైసనే. ఏది మొత్తం పైసలు ఉన్నది. అడుగు దొరుకుతారేమో. మన షార్ట్ కట్లో పోతా అడే.
వెహికల్స్ వెహికల్స్ మొత్తం. కరీంనగర్లో భూకంపం చేస్తాను, పైసలు సంపాదించుకున్నారు. షాప్ బాగా చేస్తాను తమ్ముడు, ఎట్రా అవుతున్నావా? భూకంపం వచ్చిందట కరీంనగర్లో, గిట్ల ముందుకురా. భూకంపం వచ్చిందట, ఏంది కదా? నిజం అబద్ధం? నిజం. ఆ? ముందుకురా. అమ్మ కరీంనగర్ ఆమా ఉన్నది కరీంనగర్లో. ఇంతకుముందు జస్ట్ వర్షం పడముందు ఘోరంగా వచ్చిందట భూకంపం. తెలియదా అమ్మ? ఆపు, ఆపు.
అది పిడుగుపడ్డప్పుడే కదిలింది.